Welcome to Just a Minute Jesus. కీర్తన 119:92. నీ ధర్మశాస్త్రము నాకు సంతోషమియ్యని ఎడల నా శ్రమయందు నేను నశించి ఉందునంటూ కీర్తనకారుడు గొప్ప విశ్వాసాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఆధ్యాత్మిక జీవిత యాత్రలో మనము క్రీస్తుతో పాటు కొనసాగుతున్నప్పుడు, అనేక శ్రమలు వచ్చినప్పుడు దేవుని యొక్క వాక్యము మనకు ఆదరణ కలిగిస్తూ ఉంది. ఒకవేళ దేవుని యొక్క వాక్యము ఆదరణ, శాంతి, సమాధానము ఇవ్వకపోతే మన శ్రమలయందు మనం నశించిపోతూ ఉంటాము. అపోస్తుడైన పౌలు క్రీస్తు నిమిత్తం ఎన్నో నిందలు, అవమానాలు, శ్రమలు ఎదుర్కొన్నాడు. 2వ కొరింథీ 11వ అధ్యాయం 22 నుంచి 33వ వచనం వరకు ఇంకా చెప్పవలసిన ఎన్నో ఉన్నాయంటూ ఆయన శ్రమల పట్టిని తెలియజేయడం జరిగింది. అలాంటి శ్రమల్లో కూడా దేవుని యొక్క వాక్యము ఆదరించినట్టుగా, బలపరిచినట్టుగా మనం చూస్తాము. మన జీవితంలో కూడా ఇలాంటి సంఘటనలు వచ్చినప్పుడు దేవుని యొక్క వాక్యమే మనం ఆదరించేది, బలపరిచేది. ఆమేన్.